బిసి రాజారెడ్డి ఉచిత కూలింగ్ వాటర్ ప్లాంట్స్ ను ప్రారంభించి ప్రార్థనా మందిరాల వారికి అంకితం చేశారు. సందర్భంగా బిసి రాజారెడ్డి మాట్లాడుతూ, నా తల్లిదండ్రులు కీర్తిశేషులు బీసీ గుర్రెడ్డి, బీసీ లక్ష్మమ్మ దంపతుల జ్ఞాపకార్థం ఉచితంగా కూలింగ్ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. చెప్పిన మాట మేరకు ఇప్పటి వరకు బనగానపల్లి పట్టణంలో నాలుగు ప్రార్థనా మందిరాలలో ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేసి ప్రారంభోత్సవం చేశామన్నారు. ఇందుకోసం ఆరు లక్షల రూపాయలు సొంత నిధులు ఖర్చు చేసినట్లు తెలిపారు. అయితే మరికొన్ని ప్రార్థనా మందిరాలలో వాటర్ ప్లాంట్స్ ప్రారంభించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు బీసీ రాజారెడ్డి తెలిపారు. తాగునీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని మందిరాల వారికి సూచించారు.
నిలబడరు.
हाँ देखो ये साहब, हाँ देखो, हाँ देखो।
జరా ముందుకు.
क्या बात कर रहा बाबू।
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.